నమస్తే, STV న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. తెల్లాపూర్లో ఆషాఢమాస చివరి శనివారం సందర్భంగా శ్రీ శాకంబరి రూపంలో అభయాంజనేయ స్వామి వారు రంగారెడ్డి జిల్లా జంట జలాశయాలు అయినటువంటి హిమాయత్ సాగర్ మరియు గండిపేట భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. నిన్న మొన్న కూర్చిన వర్షానికి గంట జలాశయాలకు వరద నీరు చేరుతోంది. గడిచిన 2-3 రోజులు కురిసిన వర్షాలకు నగర శివార్లోని జంట జలాశయాలకు వరద నీరు ప్రారంభమైంది. ఉస్మాన్ సాగర్, గండిపేట పూర్తిస్థాయి నీటి మట్టం 1790, ప్రస్తుతం నీటి మట్టం 1782.60 అడుగులుగా నమోదైంది. ప్రస్తుతం ఉస్మాన్ సాగర్లోకి 1250 క్యూసెక్కుల వరద ప్రవాహం చేరుతోందని జలమండలి డీజీఎం నరహరి తెలిపారు. హిమాయత్ సాగర్లో 1600 క్యూసెక్ వరద నీళ్లు చేరుతుందని అధికారులు తెలిపారు. నిన్న 1757.90, ఈరోజు ఉదయం 1758.80 అడుగులకు చేరింది. హిమాయత్ సాగర్కు ఇన్ఫ్లో 1600 క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతుందని అధికారులు తెలిపారు. ప్రస్తుతం హిమాయత్ సాగర్కు వరద నీరు చేరుతుంది జలమండలి అధికారులు తెలిపారు.